Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి నా స్నేహితురాలు. నా స్నేహితురాలికి నాకు మధ్య మీరంతా కలిసి ఇలాంటి నింద వేశారు. మా ఇద్దరి మధ్య ఉన్న స్నేహ ధర్మం ప్రకారమే నేను భూమిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని గగన్ మీడియాతో చెప్తూ ఉంటాడు. ఆ మాట విని భూమి సంతోషపడుతూ ఉంటే పక్కనే ఉన్న కృష్ణప్రసాద్ క్లాప్స్ కొడుతూ ఉంటాడు. అమ్మ భూమి, గగన్ నీతో పెళ్లికి ఒప్పుకున్నాడమ్మా, గగన్ నిన్ను పెళ్లి చేసుకుంటాడంట అని చెప్పి కృష్ణప్రసాద్ భూమికి చెప్తూ ఉంటే అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మీడియా వాళ్ళు, సార్ భూమి గారికి కూడా మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని గగన్ని అడుగుతూ ఉంటారు. భూమికి ఇష్టమేనని అనుకుంటున్నాను. భూమికి ఇష్టం అయినా అవ్వకపోయినా మీడియాలో వస్తున్న ఈ న్యూస్ చూస్తుంది కదా, తన ఆన్సర్ ఏంటో అతి త్వరలోనే నాకు తెలియజేస్తుంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. సార్ భూమి గారు ఒప్పుకుంటే మీరు పెళ్ళెప్పుడు చేసుకుంటారు అని మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఉంటాయి కదా ఫార్మాలిటీస్, పంతులు గారిని కలవాలి, జాతకాలు చూపించాలి, ఇవన్నీ కూడా పూర్తయిన తరువాత పెళ్లి ముహూర్తం ఎప్పుడు అన్నది మళ్ళీ మీడియాతోనే అనౌన్స్ చేస్తాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. Thank you sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పి మీడియా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒరే గగన్, నువ్వు అలా మాట్లాడుతుంటే నిజంగా భూమిని పెళ్లి చేసుకుంటావో లేదోనని చాలా భయపడిపోయాను. అంతేకాదు, ఉదయం భూమికి ఫోన్ చేసినప్పుడు రాత్రి నువ్వు వెళ్ళి భూమిని పెళ్లి చేసుకోనని చెప్పావంట. నేను నిజంగానే భయపడిపోయాను గగన్ అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అమ్మా, నేను రాత్రి ఎందుకు అలా చెప్పానంటే నేను భూమి మాట్లాడుకోవటం ఆ అపూర్వ విన్నది, ఆ అపూర్వ ఎలాంటి స్కెచ్లు వేస్తుందోనని చెప్పి భూమికి కావాలనే అలా చెప్పాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. మంచి పని చేశావు గగన్, ఇక భూమి నా కోడలేనా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అంతే అమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అయితే ఇప్పుడే భూమికి ఫోన్ చేస్తాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. ఇక మనమ్మాయే కదరా, మన ఇంట్లోనే ఉండాలి కదరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. భూమే కాసేపట్లో ఇక్కడికి వస్తుంది చూడమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. నిజమా, నువ్వు ఫోన్ చేసావా గగన్ అని శారద అడుగుతూ ఉంటుంది. ఫోన్ చేయలేదమ్మా, ఇంత సంతోషకరమైన వార్త విన్న తర్వాత భూమి అక్కడెందుకుంటుంది, ఇక్కడికి తప్పకుండా వస్తుంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. భూమి ఆలోచనలేంటో అన్నయ్యకు బాగా తెలుసు అనుకుంటమ్మా అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది. ఇక శారద నవ్వుతూ ఉంటుంది. ఇక భూమి గగన్ మాటలు విని సంతోషపడుతూ ఉంటే నక్షత్ర, అపూర్వ కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటారు. అమ్మ భూమి, ఇక నువ్వు ఎవరికీ భయపడాల్సిన అవసరమే లేదు, ఇక నిన్ను పెళ్లి చేసుకుంటానని గగన్ అందరి సమక్షంలో చెప్పాడు. ఇక గగన్కి నీకు పెళ్లి జరిగిపోయినట్టే అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అవును మావయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక భూమి అపూర్వ దగ్గరకు వెళ్ళి, అపూర్వ పిన్ని, రాత్రి గగన్ గారు నన్ను పెళ్లి చేసుకోను అనేసరికి మీరు తెగ సంతోషపడిపోయారు. ఇప్పుడు మీరు సంతోషపడుతున్నారా బాధపడుతున్నారా మా ఇద్దరి పెళ్లి జరుగుతున్నందుకు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వదినకు మీ ఇద్దరి పెళ్లి జరుగుతుందంటే సంతోషమే భూమి అని మీరా చెప్తూ ఉంటుంది.
అవును భూమి, అపూర్వ గారు దగ్గరుండి మీ పెళ్లి జరిపిస్తారు అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. కేపీ ఏం మాట్లాడుతున్నావు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. మరిప్పుడు శరత్చంద్ర గారు కోమాలో ఉన్నారు, భూమికి పెద్ద దిక్కంటూ మీరే కదా మీరే కదా దగ్గరుండి పెళ్లి జరిపించాల్సింది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మమ్మీ, భూమికి గగన్ బావకి నువ్వు దగ్గరుండి పెళ్లి జరిపిస్తావా అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. మమ్మీ, ఈ పెళ్లి జరిగితే నేను బ్రతకను మమ్మీ అని చెప్పి నక్షత్ర ఏడుస్తూ ఉంటుంది. మమ్మీ, వాళ్ళిద్దరి పెళ్లి జరిగిందే అనుకో, మీరు నా శవమే చూస్తారు అని చెప్పి నక్షత్ర ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. భూమి, నీ పెళ్ళి అంత ఈజీగా జరిగిపోతుంది అనుకుంటున్నావా? అవసరమైతే కోమాలో నుంచి మీ నాన్నైనా బయటికి తీసుకొస్తాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఆ పని చేయండి పిన్ని, నాన్న కోమాలో నుంచి బయటకు వస్తే నాన్న కళ్ళ ముందు నాన్నను ఒప్పించి పెళ్లి చేసుకుంటాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏంటి మీ నాన్న ఒప్పుకుంటాడని నీకు నమ్మకం ఉందా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఒప్పించగలనన్న నమ్మకం ఉంది పిన్ని అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. చెప్పాను కదా నీకు గగన్కి ఎట్టి పరిస్థితిలో ఈ పెళ్లి జరగదు అని చెప్పి అపూర్వ భూమికి చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక భూమి ఆలోచిస్తూ ఉంటే, అమ్మ భూమి ఏం ఆలోచిస్తున్నావు? అపూర్వ మాటలు ఆలోచిస్తున్నావా? ఆలోచించాల్సిన అవసరమే లేదమ్మా. గగన్ ఒక్కసారి చెప్పాడంటే అది చేసి తీరుతాడు. గగన్తో నీ పెళ్ళి జరుగుతుందమ్మా, వెళ్ళమ్మా వెళ్ళి గగన్ను కలిసిరా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మరి నానా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మీ నాన్నను మేం చూసుకుంటాంలే, నువ్వు వెళ్ళిరా అని కృష్ణప్రసాద్ చెప్పడంతో అత్తయ్య నాన్నను చూసుకోండి అని భూమి మీరాకు చెప్పి అక్కడి నుంచి గగన్ శారదల ఇంటికి బయలుదేరుతుంది. భూమి సంతోషంగా ఉంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అవునండి, భూమి ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఇంత సంతోషంగా ఉండటం మొదటిసారి చూస్తున్నాను అని మీరా చెప్తూ ఉంటుంది. అన్నయ్య భూమి ఒకటైపోయారు అని చెప్పి చెర్రీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. గగన్ గాడు భూమిని పెళ్లి చేసుకుంటానని ఇంత ఈజీగా ఎలా చెప్పేశాడు? అసలు భూమి గగన్ల పెళ్లి నిజంగానే జరుగుతుందా? జరగకూడదు, జరగనివ్వను అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. వసే భూమి, నువ్వు ఈ ఇంట్లో ఉండటమే అనవసరం అనుకుంటుంటే ఆ గగన్ గాడిని పెళ్లి చేసుకుని ఈ ఇంటికి అల్లుడిగా తీసుకొస్తావా? నువ్వు తీసుకొస్తా అంటే నేను చూస్తూ ఊరుకుంటానా ఏంటి అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఏసీపీ నైని కేసు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. శరత్ చంద్ర గారు చనిపోవడానికి కారణం చెర్రీ అనుకున్నాను, చెర్రీ కాదు. కృష్ణప్రసాద్ అనుకున్నాను, కృష్ణప్రసాద్ కాదు. వంశీ అనుకున్నాను, వంశీ కూడా కాదు. గగన్ అనుకున్నాను, గగన్ అలాంటి పనులు చేయడని గగన్ క్యారెక్టర్ పైన నాకు నమ్మకం ఉంది. ఇక శరత్చంద్ర గారిని ఎవరు చంపుంటారు? నేను అసలు దోషుల్ని గుర్తించట్లేదా? అపూర్వ గారేమైనా శరత్చంద్ర గారిపై మర్డర్ అటెంప్ట్ చేసుంటారా అని నయని ఆలోచిస్తూ ఉంటుంది. అపూర్వ గారికి ఏం అవసరం అని చెప్పి నయని మనసులో అనుకుంటూ ఉంటుంది. భూమి తన కన్న కూతురని తెలిస్తే కనుక భూమిని శరత్చంద్ర గారు దగ్గరికి తీసుకుంటారని తెలిసి అపూర్వే కావాలని శరత్చంద్రపై మర్డర్ అటెంప్ట్ చేయించుంటుందా అని నయని ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకైనా మంచిది, ఒక్కసారి అపూర్వ గారిని ఇన్వెస్టిగేషన్ చేస్తే నిజానిజాలు బయటికి వస్తాయి అని నయని మనసులో అనుకొని అపూర్వ వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. ఇక అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి గగన్ వాళ్ళ ఇంటికి వస్తుంది. భూమి చాలా సంతోషంగా గగన్ ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉంటే పూర్ణి భూమిని చూసి ఆగు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమైంది పూర్ణి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నీ కాబోయే భర్త పేరు చెప్పి ఇంట్లోకి అడుగు పెట్టు అని పూర్ణి చెప్తూ ఉంటుంది. భూమి సిగ్గుపడుతూ గగన్ గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. శారద ఇదంతా చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి పూర్ణి, నేను కాబోయే భర్త పేరు చెప్పాను కదా, ఇక ఇంట్లోకి రావచ్చా అని భూమి అడుగుతూ ఉంటుంది. రావచ్చు వదిన గారు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. అన్నయ్య పైన రూమ్లో ఉన్నాడు, ముందు వెళ్ళి అన్నయ్యను కలిసిరా వదినా అని చెప్పి పూర్ణి పిలుస్తూ ఉంటుంది. సరే అని చెప్పి భూమి చాలా సంతోషంగా గగన్ రూమ్కి వెళ్తూ ఉంటుంది. గగన్ ఆఫీస్ కని రెడీ అవుతూ ఉంటాడు. గగన్ భూమిని చూసుకోకుండా భూమికి డాష్ ఇస్తాడు. భూమి కూడా గగన్ని చూసుకోకుండా డాష్ ఇస్తుంది. ఇక ఇద్దరు ఒకరికొకరు డాష్ ఇచ్చుకొని ఒకరి మీద ఒకరు పడతారు. ఇక అప్పుడు భూమి గగన్ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక గగన్ భూమి నుదిటిపై ముద్దు పెడతాడు. ఇక తరువాత లిప్స్పై కిస్ పెడుతూ ఉంటాడు. ఇక భూమి కళ్ళు మూసుకొని ఆస్వాదిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే పూర్ణి శారద ఇద్దరు కూడా భూమి భూమి అని చెప్పి భూమికి స్వీట్స్ తీసుకొని బయట నుంచి అరుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక భూమి గగన్ ఒకరి మీద ఒకరు పడి ఒకరికొకరు ముద్దు పెట్టుకోవడం చూసి శారద పూర్ణి ఇద్దరు కూడా సిగ్గుపడుతూ అక్కడే నుంచుండిపోతారు. ఇక భూమి గగన్ శారదను పూర్ణిని చూసి ఒక్కసారిగా అలర్ట్ అవుతారు. అమ్మ భూమి చూసుకోకుండా వచ్చి నాకు డాష్ ఇచ్చింది, అందుకే ఒకరి మీద ఒకరం పడ్డాము అని గగన్ చెప్తూ ఉంటాడు. అందుకే ముద్దు పెట్టుకుంటున్నారా అన్నయ్య అని పూర్ణి అడుగుతూ ఉంటుంది. ఏయ్ పూర్ణి, నువ్వు చిన్న పిల్లవి, అలాంటి మాటలు మాట్లాడకూడదు అని శారద చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, పెళ్లి కుదిరిన తర్వాత మొదటిసారిగా ఈ ఇంటికి వచ్చావు, నీకు స్వీట్ తినిపిద్దామని వచ్చాము అని శారద చెప్తూ ఉంటుంది. ఇక శారద గగన్ భూమి పూర్ణి ఒకరికొకరు స్వీట్స్ తినిపించుకుంటూ ఉంటారు. భూమి, ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావా అని శారద అడుగుతూ ఉంటుంది. చాలా సంతోషంగా ఉన్నాను అత్తయ్య అని భూమి చెప్తూ ఉంటుంది. భూమి, మరి మీ పెళ్లి గురించి పంతులు గారితో మాట్లాడమంటావా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. నాన్న కోమాలో నుంచి ఎప్పుడు బయటికి వస్తారో తెలీదు. నాన్న కోమాలో నుంచి బయటికి వచ్చినా కూడా నా పెళ్లికి ఒప్పుకుంటారన్న నమ్మకం నాకైతే లేదు అని భూమి చెప్తూ ఉంటుంది. అందుకే భూమి, ఈలోపు మీరిద్దరూ పెళ్లి చేసుకున్నారనుకో, అప్పుడు ఎట్లాగూ మీ ఇద్దరికి పెళ్లి జరిగిపోయింది కాబట్టి శరత్ చంద్ర గారు ఒప్పుకుంటారు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఏమంటావు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. మీ ఇష్టమే నా ఇష్టం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అయితే పంతులు గారితో వెంటనే మాట్లాడతాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది.
ఇక మరోవైపు అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. భూమి గగన్ల పెళ్లి జరిగితే నా కూతురు నక్షత్ర బతకదు, ఎలాగైనా సరే భూమి గగన్ల పెళ్లి జరగకూడదు అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ వాళ్ళ ఇంటికి ఏసీపీ నయని వస్తుంది. ఏంటి మేడం ఇలా వచ్చారు, ఇన్వెస్టిగేషన్ అయిపోయిందా, నా భర్తను చంపాలని చూసింది ఎవరో తెలిసిందా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. మీతో కాస్త మాట్లాడాలి మేడం అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. సరే రండి మేడం మాట్లాడదాం అని చెప్పి అపూర్వ ఇంట్లోకి తీసుకెళ్ళి నయనిని కూర్చోమని చెప్తూ ఉంటుంది. నయని కూర్చున్న తర్వాత మీరు కూడా కూర్చోండి మేడం అని అపూర్వకు చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ కూడా కూర్చుంటుంది. ఏంటో చెప్పండి మేడం, ఏం మాట్లాడాలి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. శరత్ చంద్ర గారి మీద మర్డర్ అటెంప్ట్ జరగటానికి ముందు ఏం జరిగిందో ఒకసారి చెప్తారా? మీరు శరత్ చంద్ర గారితో లాస్ట్ ఎప్పుడు మాట్లాడారో చెప్తారా అని చెప్పి ఏసీపీ నయని అడుగుతూ ఉంటుంది. రాత్రి అయింది, మా బావ ఇంకా ఇంటికి రాలేదని నేను ఫోన్ చేశాను, మా బావ గెస్ట్ హౌస్లో ఉన్నాను, ఉదయమే వస్తా అన్నారు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అయితే ఆ రాత్రి మీరు గెస్ట్ హౌస్కి వెళ్ళలేదా అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. వెళ్ళలేదు మేడం అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. మరి సీసీ ఫుటేజ్లో మీరు కూడా గెస్ట్ హౌస్కి వెళ్ళినట్టు కనిపిస్తుంది అని నయని అడుగుతూ ఉంటుంది. ఇక అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి అపూర్వ గారు అంత టెన్షన్ పడుతున్నారు? మీరు గెస్ట్ హౌస్కి వెళ్ళి వెళ్ళలేదని అబద్ధం ఎందుకు చెప్తున్నారు అని నయని అడుగుతూ ఉంటుంది. ఇక అపూర్వ తడబడుతూ అది అది అని చెప్పి అంటూ ఉంటుంది. శరత్ చంద్ర గారిపై మర్డర్ అటెంప్ట్ చేపించింది మీరే కదా అని నయని అపూర్వను అడుగుతూ ఉంటుంది. ఇక అపూర్వ మొహంలో కంగారు కనిపిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.